ఇంటికి వరకలా వాడు ఏమంటాడు, వీడు ఏమంటాడు, ఎవడైనా సార్ ఎవరికైనా సార్ ఇక్కడ
అట్లే సార్, ఆర్ఎంపీ ఒకసారి ఆర్ఎంపీ చేసి ఇట్లా మోసం పోయి చాలా అయ్యిండ్రు మా వంక.
నేను ఏమంటా సార్ అంటే
కరెక్టే అది.
గతంలో వచ్చిన కంపెనీ కాదు ఇక్కడ. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచోడు ఎలా మోసపోతాడు అంటే మోసం చేసిన వాడికి మోసపోతాడు కదా.
ఎస్.
ఇక్కడ నువ్వు కొత్త పనులు ఏం చేయదు, ప్రతి నెల బయట వాడాల్సిన వస్తువులే కదా. సబ్బు, షాంపూ, పేస్ట్ ఉండని బయట వాడాల్సింది కదా. ఒక్క నెల నీ కోసం ఒకసారి వాడమంటారు, వాడిన తర్వాత నచ్చిందనుకో బాగుంటే ఒక మీటింగ్ వచ్చి మీటింగ్ వచ్చిన తర్వాత కూడా అర్థమైందనుకో బిజినెస్ చేసుకోవచ్చు. బిజినెస్ ఏంటంటే ఇక్కడ పది మందికి మంచి చేయడం బిజినెస్ కదా. భూమి మీద ప్రతి వ్యక్తి సబ్బు వాడాలి, పేస్టు, వంట నూనె, హెయిర్ ఆయిల్, షాంపూ, బట్ట లిక్విడ్, బాస్ ఇవే కదా.
వాడాలి, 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 వాడాలి.
ఇక్కడ జర అవసరమైతే మనకి హెల్త్ పరంగా సప్లిమెంట్స్ ఉన్నాయి, బీపీకి, షుగరు, థైరాయిడ్, మొగ్గలు అన్నీ ఉట్టుకున్నాయి. కానీ ఇవి మందులు కావు, నేను డాక్టర్ కాదు, ఓన్లీ యాక్టర్ నేను, కండక్టర్ నేను ఇప్పుడు. కానీ మంచి అవకాశం. నేను కూడా మీలాగా ఒక మీటింగ్కి వచ్చి తెలుసుకొని ఫస్ట్ నేను ఇంట్లో వాడిన తర్వాత మా మేడం బ్యాక్ పెయిన్ తక్కువైన తర్వాత మా డాడీ మొక్కలు కూడా వాడిపించిన, మా అమ్మకు గ్యాస్ ట్రబుల్ ఉన్నది, నాకు కూడా గ్యాస్ ట్రబుల్ ఉన్నది. ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ నేను వాడిన తర్వాత నచ్చిన తర్వాత నేను నలుగురు చెప్పడం స్టార్ట్ చేసిన. నలుగురు చెప్తే ఏమనంటే ఉల్టా వాళ్ళు ఏమనంటే డ్యూటీ పోయిందా, పీకేసిరా, లేపేసిరా, ఎత్తేసిరా, ఇంతేనా. నాకున్న ఆలోచన ఏంటంటే డబ్బు లేవు కాబట్టి డబ్బు సంపాదన ఒక అవకాశం దొరికింది. అవకాశం ఏంటంటే వెస్టేజ్ దొరికినప్పుడు నేను వాళ్ళకి అవకాశం ఇస్తే మన మీద నెగిటివ్గా మాట్లాడు, కానీ పట్టించుకోలే. ఎందుకంటే మీటింగ్ ఎవరు తెలుసుకుంది, గెలవాల్సిందే, చెప్పాల్సిందే.
నేను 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 నేను.
ఇది బాగానే ఈ రెండు బాగానే ఉంటారు, అంతా మీరు బాగానే ఉంటారు.